o ten టీవీకి స్వాగతం. రిటైర్డ్ ఆర్మీ జవాన్ బైల చెన్నయ్య కామెంట్స్. ముస్లిం మహిళలతో సంబంధం ఉంది. ముస్లిం మహిళలతో కొంతకాలం దూరంగా ఉన్నానని, నా సొంత ఇల్లు తాకట్టు పెట్టే విధంగా నాతో సంతకాలు పెట్టించుకుంది అని, ఆ మహిళ ఆమె కుటుంబ సభ్యులతో వచ్చి నాపై దాడి చేసింది. నా కూతురు భార్యను కులం పేరుతో తిట్టి బయటికి గెంటేశారన్నారు. దౌర్జన్యంగా ఇంట్లోకి చొరబడి ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు, ఆరు తులాల బంగారం తీసుకెళ్లారని, నా దగ్గర ఉన్న బండి, ఎద్దు, ఉలవలు తీసుకెళ్లారని, రాచర్ల మండలం ఎస్ఐ కోటేశ్వరరావు నా నా ఫిర్యాదు తీసుకోవట్లేదని హోంమంత్రిని కలిసి జరిగిన విషయాన్ని వివరిస్తానన్నారు.
పొలాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయని చెప్పి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి వచ్చింది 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 వచ్చి తర్వాత కొంతకాలము అతనితో సంసారం చేసి ఆ ఆస్తి కొట్టేయాలని ఆస్తి కొట్టేయాలని చూసింది. చూసి ఆస్తి రాసివ్వలేదని అతన్ని బలవంతం మీద ఆస్తి కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు పత్రాల మీద కా సంతకాలు పెట్టించుకొని జరగడం జరిగింది. అయితే కులం పేరు పెట్టి తిట్టడం ఎంతవరకు న్యాయం అనేది మీరు పత్రికా విలేకరుల ద్వారా మాకు సహకరించాలని మేము కోరుతున్నాం. అయితే ఇది హోమ్ మినిస్టర్ గారి దగ్గర కూడా ఈ విషయంలో హోమ్ మినిస్టర్ గారి దగ్గర పెట్టాలనుకుంటున్నాము. దయచేసి మీరందరూ మాకు సహకరించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇష్యూ చేయాలని కోరుకుంటున్నాం.
లైట్గా
నైట్ రాత్రి పన్నెండు గంటల రాత్రి పన్నెండు గంటల టైంలో వస్తే ఎవరు ఆ టైంలో రారు కదా. వాళ్ళ ఇతనితో ఎఫ్ఐఆర్ ఉన్నట్టు వాళ్ళ కొడుకులకు తెలుసు, వాళ్ళ భర్తకు తెలుసు, వాళ్ళ మరిదికి తెలుసు. వాళ్ళు ఎందుకు ఇతను మిలిటరీ మిలిటరీ వాడు వాడి దగ్గర డబ్బు ఉంటుందని చెప్పేసి అతన్ని ఎరవేశారు. ఎరవేసి అతని ద్వారా డబ్బు మొత్తం గుంజుకోవాలని ఆ పది ఎకరాల పొలం ఉంది అతనికి, ఆ పొలం కూడా రాపిచ్చేసుకున్నారు వాళ్ళు, సంతకాలు పెట్టించుకున్నారు. దయచేసి మీరందరూ కూడా మా అతనికి న్యాయం చేయాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాం. ఆవిడ చనిపోయింది.
ఎనిమిది సంవత్సరాలు. పాప నాకు లేదు సార్. ఆమె పిల్లలు ఉన్నారు సార్, ఆల్రెడీ ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళే సార్ పఠాన్ కాంబినేషన్. అయిపోయింది సార్. నా కేసు పరిజ్ఞానం లేదు, తీసుకోలేదు సార్.
పత్రికా విలేకరులకు నా హృదయక నమస్కారాలు. నాది గిద్దలూరు రాచర్ల మండలము, పాలగిరి గ్రామము. నా పేరు బత్తుల రాజశేఖర్ గౌడ్.
బీసీ తెలుగుదేశం పార్టీ నాయకుడిని. జరిగిన సంఘటన నాకు వచ్చి చెప్పగా నేను జరిగిన విషయాలు చెప్తున్నా మీకు. ఉదయం ఆరు గంటలకు నా దగ్గరికి వచ్చాడు. ఇట్లా సంఘటన చెప్తుండగానే ఎద్దులు అవి తీసుకుపోయారని చెప్తే ఎడవల్లి గ్రామానికి వెళ్ళాము. వెళ్ళి విచారించగా తొమ్మిది తొమ్మిదిన్నరప్పుడు వాళ్ళు తొమ్మిది మంది కారు వేసుకుని వచ్చి తన్ని అటాక్ చేసి ఆ కొట్లాటలు జరిగినాయి. జరిగినప్పుడు నేను నీకేం రాసి ఇవ్వలేదు, ఊరికి అనవసరంగా నా మీద ఈ విధంగా చేస్తున్నావు అని చెప్పి అతను కొట్లాడి వాళ్ళతో తప్పించుకొని పారిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మాయి ఇద్దరు ఇంట్లో ఉండగా వెళ్ళిపోయిన వాళ్ళు పోకుండా మళ్ళా పదకొండున్నర పన్నెండు గంటలప్పుడు వచ్చి వాళ్ళ అమ్మను వాళ్ళ అమ్మాయిని దుర్భాషలాడి, కులం పేరుతో దుర్భాషలాడి లోపలికి వెళ్ళి బెడ్ కింద ఉండే బీరువా తాళాలు బండి తాళాలు తెరిచి ఆరు లక్షల ఎనభై వేలు క్యాష్, ఆరు ఆరు తులాలు బంగారు, డాక్యుమెంట్స్ మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఆ తర్వాత ఉదయం ఎద్దును, బండ ఎద్దు పది లక్షలు చేసింది, బండ ఎద్దును ఉలవలు మొత్తం అవి కూడా తీసుకొని వెళ్ళిపోయారు. శనివారం రోజు కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. వెళ్తే ఎస్ఐ గారు కేసు తీసుకున్నారు. సాయంకాలం వాళ్ళకు ఫోన్ చేయగా లిఫ్ట్ చేయలేదు. సోమవారం మంగళవారం రోజు వచ్చారు వాళ్ళు. వస్తే కంప్లైంట్, ఇప్పుడు అది అగ్రిమెంట్ అండి. అగ్రిమెంట్ ఏం చేయాలా? కోర్టుకి వేసుకోవాలా. కోర్టు ఇస్తే ఇల్లు ఖాళీ చేయించుకో, ఏమన్నా చేసుకోండి. అగ్రిమెంట్ని బేస్ చేసుకొని ఈ అగ్రిమెంట్ ఉంది, దీనికి డబ్బులు కట్టండి అంటే మనకు జరిగిన అన్యాయం గురించి వాళ్ళు మాట్లాడటం లేదు, కానీ అగ్రిమెంట్ గురించి మాట్లాడుతున్నారు. అగ్రిమెంట్ దేనికి పనికిరాదు. కోర్టు చేసుకొని కోర్టు వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చేస్తే వచ్చి ఆ ఇల్లు ఖాళీ చేయించుకొని వాళ్ళు తీసుకోవచ్చు. ఇది సార్ పరిస్థితి, జరిగిన విషయం. ఎస్ఐ గారేమో తర్వాత మళ్ళీ రోజు రమ్మన్నాడు. వెళ్ళాము. వెళ్తే ఇతను కూడా తిట్టాడు, నువ్వు రాపించుకున్నావు ఎట్లా రాసి ఇచ్చినావు అన్నట్టు అతను కూడా తిట్టాడు వాళ్ళను. తిడితే అతను కూడా లేదు సార్ ఇది అన్యాయంగా రాపించారు అని చెప్తే కూడా ఎస్ఐ ఇనే పొజిషన్ లో లేడు కాబట్టి మీడియా మిత్రులందరినీ కోరడానికి ఇంత దూరం వచ్చాము సార్.
నా పేరు సుష్మిత, మా నాన్న పేరు చెన్నయ్య. మా నాన్న మీద ప్రాణాపాయం ఉంది సార్. మా నాన్నకి ఏమన్నా అయితే నన్ను చూసుకునే వాళ్ళు లేరు. మా జయ కూడా బాగాలేదు. ఆరు దాడి చేసేటప్పుడు ఉన్నాం సార్. వాళ్ళు పది మంది అయ్యేసరికి మా నాన్నకి ఏం చేయాలో తెలియక మా నాన్న పారిపోయింది సార్. మళ్ళీ రాత్రి పన్నెండు గంటలకు వచ్చి మేమిద్దరమే, మా జయ నేను ఉన్నాం సార్. వచ్చి ఇల్లంతా చెక్ చేసిండ్రు సార్. బెడ్ అంతా దులిపిండ్రు. ఇళ్ళన్నీ గందరగోళం చేసి బీరువా తాళాలు తీసుకొని బండి తాళం తీసుకున్నారు. బీరువా తాళం తీసుకొని బీరువా ఓపెన్ చేసి మా నాన్నకి రిటైర్డ్ అయిన డబ్బులు వచ్చినాయి సార్. అటనే నా ఫంక్షన్ కి తీసుకున్న బంగారం ఉన్నది, అవి రెండు తీసుకొని పోయారు సార్. రాత్రినే బ- బండి తాళం కూడా తీసుకొని పోయిండ్రు, బండిని కూడా తీసుకొని పోయారు సార్. మళ్ళీ శనివారం పది గంటలకు వచ్చి ఎద్దుని, బండెద్దుని, పది క్వింటాల ఉలువల్ని, దాని దానాన్ని, దాన్ని అన్ని బలవంతంగా తీసుకొని పోయిండ్రు సార్. వాళ్ళు బండి తీసుకొని వచ్చి ఎటంటే అట్ట అట్ట మాట్లాడిండ్రు సార్.
మాకు దయచేసి సహాయం చేయండి.
కులం పేరు తీసి చె- చెడ్డ చెడ్డ మాటలన్నీ తిట్టిండ్రు సార్.
వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది సార్. హోమ్ మినిస్టర్ గారు, నేను మిమ్మల్ని అడిగేది ఇది ఒక్కటే, ద- దయచేసి మాకు సహాయం చేయండి. సాటి ఆడపిల్లగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ సార్, మాకు ఇది ఒక్క సహాయం చేయండి.